Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఉప్పు కృష్ణంరాజు ఆదేశాల మేరకు నేడు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, భారతదేశ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతి బాపులే అని నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎండి చంద్రశేఖర్ అన్నారు. గురువారం నాడు మహాత్మా జ్యోతి బాపులే వర్ధంతి కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ కొట్టూరి కిషన్, పేరంబూదురి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిధి శ్రీ మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చూస్తున్నట్టయితే మరి విద్య ప్రతి ఒక్కరికి అవసరము. అంటరానితనాన్ని రూపుమాపాలనే ఒక ఉద్దేశంతోనే మరి భారతదేశంలో అంటరానితనాన్ని రూపుమాపాలని చెప్పే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే గారు. ఈరోజు ఎవరైనా కూడా మరి మహాత్మా అనే బిరుదు ఈరోజు బ్రిటిష్ వారే మహాత్మా అనే బిరుదు మరి జ్యోతిరావు పూలే గారికి మరి ఇచ్చారంటే ఆయన ఎన్ని త్యాగాలు చేశారో దీని ద్వారా ప్రజలకు తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలే గారి అడుగుజాడ నడవాలని, జ్యోతిరావు వచ్చే మరి మార్చు ఏదైతే మరి వచ్చే ఏప్రిల్ పదకొండు రోజుకు ఖచ్చితంగా నిర్మల్లో జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఖచ్చితంగా నెలకొల్పుతామని చెప్పేసి రోజు బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము. వచ్చే ఏప్రిల్ పదకొండవ తారీఖు నాడు ఏదైతే జ్యోతిరావు పూలే గారి జయంతి కార్యక్రమం ఉంటుందో ఖచ్చితంగా ఆ రోజు వరకు జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మరియు గౌరవ అధ్యక్షులు జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఉప్పు కృష్ణరాజు గారి ఆదేశాల మేరకే మేము చేయడం జరుగుతుందని చెప్పేసి ఇది కూడా మేము తెలియజేస్తున్నాము.